జై శ్రీమన్నారాయణ. మనకి ఏడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఉందండి. ఆ రోజు మనం ఏమేం నియమాలు పాటించాలి, ఏమేం పనులు చేయాలి, ఏమేం పనులు చేయకూడదు, గర్భిణీ స్త్రీలు ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో మనం ఈ వీడియోలో ఒకసారి తెలుసుకుందాము. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం ఒకటి గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు మనకు చంద్రగ్రహణం ఉందండి. ఏడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు స్టార్ట్ అవుతుంది. రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది యాభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు అంటే మనకి ఎర్లీ మార్నింగ్ అవుతుందన్నమాట. అప్పటి వరకు మనకు చంద్రగ్రహణం అనేది ఉంది అన్నమాట. అలాగే రోగులకి, పిల్లలకి ఒక జాము ముందే భోజనం పెట్టాలండి. అంటే తొమ్మిది లోపు, అంటే ఎనిమిదిన్నర ఎనిమిదింటి లోపు వాళ్ళకు భోజనం అనేది పెట్టాలన్నమాట. ఎందుకంటే కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు, పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి మనము ఒక వన్ ఆర్ టూ అవర్స్ ముందే పెట్టాలి అన్నమాట భోజనం అనేది. ఆ తర్వాత మనకు ఆదివారం నాడు మనకు చంద్రగ్రహణం ఉంది కాబట్టి ఈ చంద్రగ్రహం చంద్రగ్రహణం ప్రభావం అనేది కుంభరాశి వారు అలాగే మకర రాశి వారు చూడకూడదండి. ఎందుకంటే ఈ రెండు రాశుల వారికి చంద్ర చంద్రగ్రహణ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది అన్నమాట. సో వాళ్ళు చూడకూడదు. అలాగే మనకు గ్రహణ సమయంలో ద దైవనామ స్మరణ చాలా మంచిది అండి. ఇలా దైవనామ స్మరణం చేయడం వల్ల కూడా మనకు హెల్త్ అనేది బాగుంటుంది అన్నమాట. అలాగే గ్రహణం విడిచిన తర్వాత ఇంట్లో ఉన్న అందరూ తలస్నానం చేయాలండి ఖచ్చితంగా. ఇల్లంతా మనం నీట్గా శుభ్రం చేసుకోవాలి అన్నమాట. అంటే ఇల్లు కడుక్కోవడము అనేది ఉంటుంది కదండి, అవన్నీ చేసిన తర్వాత దేవుని విగ్రహాలు అనేవి ఉంటాయి కదా, అవి కొంచెం పసుపు నీటితో కడిగి, లేకపోతే కొంచెం క్లాత్ వాటర్లో తుడిచి పసుపు నీళ్ళు స్ప్రింకిల్ చేసి తుడిచి ఆ తర్వాత దీపారాధన చేయాలి అండి. ఆ తర్వాత గర్భిణీ స్త్రీలు మాత్రం ఎట్టి పరిస్థితిలో కదలకూడదండి. వాళ్ళకి ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ సహకారం మాత్రం తీసుకోవచ్చు. వారు మాత్రం అస్సలు లేవకూడదు. అలాగే బెడ్ మీద పడుకోనే ఉండాలండి. ఎటువంటి పనులు కూడా చేయకూడదు. ఎందుకంటే ఇది మనకు తరతరాలుగా నుంచి వస్తుంది. గ్రహణం నాడు గర్భిణీ స్త్రీలు ఎటువంటి పనులు అనేది చేయకూడదు, కదలకుండా స్ట్రైట్గా పడుకోవాలి అని చెప్తుంటారు కదా. అలాగే నా ప్రెగ్నెంట్ టైంలో కూడా మా అమ్మ వాళ్ళు నన్ను చాలా జాగ్రత్తగా చూసుకున్నారండి. మా చెల్లెళ్ళు కానీ తమ్ముడు కానీ మమ్మీ డాడీ అందరు చాలా జాగ్రత్తగా చూసుకున్నారనమాట నన్ను. అలాగే మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి గ్రహణం టైంలో.
గ్రహణం విరిచిన తర్వాత అన్నీ శుభ్రం చేసుకోండి. ఇల్లు, ఆ తర్వాత దేవుని పాత్రలు అవన్నీ శుభ్రంగా చేసుకొని పూజ అనేది స్టార్ట్ చేయాలండి. గ్రహణం టైంలో మాత్రం బయటికి వెళ్ళి గ్రహణాన్ని నేరుగా చూడకూడదు. స్పెట్స్ అవి కళ్ళజోడు పెట్టుకొని చూడాలండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే గర్భిణీ స్త్రీలు చాలామంది లేవడము, అటు ఇటు తిరగడం లాంటివి చేస్తుంటారు. అస్సలు చేయకూడదండి. వాళ్ళు పూర్తిగా రెస్ట్ తీసుకోవాలి. I hope మీకు ఈ వీడియో బాగుంది.